నమస్తే. మొన్న వరంగల్లో జరిగిన భారీ బహిరంగ సభ తర్వాత brs శ్రేణులు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో చర్చ జరుగుతూ ఉన్నది. సో కేసీఆర్ చేసిన తప్పుకి ఆయన అనుభవిస్తూ ఉన్నాడు, ఆ తప్పులు మళ్ళీ చేయమన్న అంశంతో ప్రజల ముందుకు వస్తూ ఉన్నాడన్న చర్చ బలంగా పబ్లిక్లో జరుగుతూ ఉన్నది. దానికి తోడు కల్వకుట్ల కుటుంబంలో గొడవ అవుతూ ఉన్నది. కాబోయే ముఖ్యమంత్రి నేనే అని కవిత, లేదు నేనవుతా అని చెప్పి ktr, లేదు నేనే అవుతా అని చెప్పి harish rao. సో ఆ కుటుంబంలో ఒక వర్గ పోరు నడుస్తున్నట్టు కొంత చర్చ జరుగుతూ ఉన్నది. సో ఇవన్నీ అంశాలపైన ఒక క్లారిటీ రావాలంటే కేసీఆర్తో పాటు దోస్తాన్ చేసి అదే brs పార్టీ నుంచి కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన కేసీఆర్కి అత్యంత సన్నిహితుడు, ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు కన్నబోయిన రాజయ్య గారు మనతో పాటు ఉన్నారు. ఇది pakka telangana ఛానల్లో సెకండ్ ఇంటర్వ్యూ. సార్ నమస్తే, బాగున్నారా సార్?
నమస్తే, బాగున్నా.
సో హెల్త్ అంతా ఓకే కదా సార్?
ఓకే.
మనం ప్రజల బతుకులలో మార్పు కోసం, ఏ మార్పు కోసం అయితే కాళోజీ టీవీలో నేను పనిచేసినాం, సో ఆ దిశగా గవర్నమెంట్ పనిచేయనప్పుడు కొత్త ఎజెండాతోటి మనం పబ్లిక్ వెళ్ళాలన్న ఆలోచనలో భాగంగా ఈ pakka telangana అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకున్నాం సార్. సో ఈ pakka telangana అనే యూట్యూబ్ ఛానల్ ఏ అంశం పైన పోరాడితే, ఏ ఇష్యూ పైన పోరాడితే బాగుంటుందని మీరు అనుకుంటా ఉన్నారు?
1000 సంవత్సరాల బానిసత్వం, 75 సంవత్సరాల స్వాతంత్రం, 2.5 సంవత్సరాలు మాత్రమే తెలంగాణ ముఖ్యమంత్రిగా మనుగడ సాగించిండు తెలంగాణ నాయకుడు.
యా.
ఇక దాని తర్వాత ఎన్నడూ ఈ తెలంగాణకు నిజమైన స్వేచ్ఛ కానీ స్వాతంత్రం కానీ లేదు. తెలంగాణ పోరాటం కలిసిన నాటి నుంచి విడిపడాలనే పోరాటం. ఇది వీళ్ళు నాయకులు చేసింది కాదు, ప్రజలు, ఉద్యమకారులు అణచివేతకు వ్యతిరేకంగా, నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేకంగా, దొరలకు వ్యతిరేకంగా, రాజరికానికి వ్యతిరేకంగా, దౌర్జన్యానికి వ్యతిరేకంగా, ఈ వ్యతిరేకంగా పుట్టిన ఉద్యమమే తెలంగాణ ఉద్యమం.
యా. యా.
ఆ ఉద్యమానికి చెన్నారెడ్డి నేను నాయకత్వం వహించిన అని ఆయన కొన్నాళ్ళు నాయకత్వం వహించిండు. నేను మియా బీబీ తప్ప నా పిల్లలు లేరు, నాకేమి లేదు, నేను దళితున్నే తొలి ముఖ్యమంత్రిని చేస్తానని కేసీఆర్ నమ్మబలికిండు. మీరే ప్రజానికం కదా, బీసీలు ఎస్సీలు ఎస్టీలే కదా ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నది, మేమెంతే పిడికడంత కులం, నేను మియా బీబీ అని నమ్మబలికి తీర సమయానికి ఉద్యమం ఉధృతమైన టైంలో, ఆ ఉధృతమైన టైంలో మా పిల్లల జీవితాలు బాగుపడతాయేమని తెలంగాణ ప్రజానీకం ఆశపడి, తిప్పలబడి, కష్టపడి, హరిగోసపడి, పగలు రాత్రి ఎప్పుడు ఏమైనా ఉద్యమానికి సిద్ధమైన ఆ క్రమాన్ని ఆయన ఇంట్లోకి తోలుకున్నాడు, ఆయన పిల్లలను బాగు చేసిండు.
యా.
కాబట్టి ఈ తెలంగాణ ప్రజానీకానికి నిజమైన తెలంగాణ ఇంకా రాలేదు. ఆ తెలంగాణ కోసం మీ తెలంగాణ ఛానల్ పనిచేస్తే మంచిది.
ఓకే సరే, ఇప్పుడు ఈ చరిత్ర మొత్తం తెలుసుకుంటా ఉంటే అల్టిమేట్గా అక్కడక్కడ రాజకీయ నాయకులు లబ్ధి పొందిరు, వాళ్ళ భవిష్యత్తు మారింది, మంచిగా ఉన్నది. కానీ ఇక్కడ ఈ చరిత్రలో ఎంటైర్గా చూసుకుంటే పబ్లికే బలైతా ఉన్నారు కదా. అంటే ఇంకా తెలంగాణ రాష్ట్ర ప్రజలు మనం కోరుకున్న తెలంగాణ కోసం ఇంకా కొట్లాడుకుంటూనే పోవాలా?
అంటే ఇక్కడ పోరాట పడిమున్నది, అమాయకత్వం కూడా కలిసి ఉన్నది, పోరాట పడిమున్నది. నాయకుడు చెప్తే ప్రాణాలకు తెగించైనా పోరాడతాడు, కానీ మోసం దాగి ఉన్నది దీని వెనుక.
అవును.
ఎప్పటి నుంచో జరిగే అన్యాయమే. జమీందారుల నుంచి, జాగీర్దారుల నుంచి, నవాబుల నుంచి, అజ్ఞాత వీరుల నుంచి ఇదంతా ఇక్కడ దగాపడ్డ తెలంగాణ. కేసీఆర్ తాపతాపకనే దగాపడ్డ తెలంగాణ. తెలంగాణ బతుకులు బాగుపడాలంటే సపరేట్ తెలంగాణ కావాలి. తెలంగాణ ప్రజల బతుకు బాగుపడలే, ఆయన కుటుంబం బతుకు బాగుపడ్డది.
యా.
మళ్ళీ అలా పంచాయతీ అవుతుంది ఇప్పుడు. ఎందుకంటే బాగు ఎవరిని చక్కగా ఉంచలే, పేదరికం కలిసి ఉంచింది. ఎప్పుడైనా మీరు చరిత్ర నిర్మాణం చూడండి, పేదరికానికి కలిసి ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
కానీ దౌర్జన్యం లేకపోతే దోపిడీ కలిసి ఉండదు ఎప్పుడు.
ఓకే. సరే, ఇప్పుడు మొన్న మీ దోస్తు వరంగల్ ఎల్కతుర్తిలో ఒక భారీ బహిరంగ సభ 10 లక్షల మందితో పెట్టుకున్నాడు. సో కేసీఆర్ దాదాపు ఒక గంట సేపు మాట్లాడిండు అనుకుంటా. విన్నరా కేసీఆర్ ఏం మాట్లాడిండో?
నేను వింటా కదా ఇటువంటి, ఖచ్చితంగా వింటా కదా. ఈయన ఏం మాట్లాడుతాడు, ఈయన ఆత్మవిశ్వాసం ఎట్లున్నది, ఈయన ప్రజా స్పందన ఎట్లున్నది, ప్రజలను స్పందించే తీరు ఎట్లున్నది, ఈయన మాట తీరు ఎట్లున్నదని నేను ఎప్పటికీ అబ్జర్వేషన్ చేస్తా కదా. ఆయన దూర దూరం కుర్చీలు వేసింది కూడా నేను చూస్తా, దూర దూరం కుర్చీలు వేసింది కూడా చూస్తా. నేను వెహికల్స్కు పైసలు ఇచ్చినారా అని నేను అడుగుతా మన వాళ్ళను, మా వాళ్ళను. మరి ఏమైనా మనిషి మనిషికి ఏమైనా పైసలు ఇస్తాడని కూడా అడిగిన. వరంగల్ జిల్లాలో 200 ఇచ్చిండు, ఎమ్మెల్యేలు ఉన్న కాడ 500 ఇచ్చిండ్రు. మందు మాకు అన్ని బ్రహ్మాండంగా అరుచుకున్నారు. ఖచ్చితంగా 500 నుంచి 1000 రూపాయలు కూడా ఖర్చు పెట్టిండు ఒక్కొక్క మనిషికి. కానీ ఆయన ఎందుకో ఆత్మవిశ్వాసం ఆయన సన్నగిల్లినట్టు అనిపించింది నాకు.
కానీ ఈ 10 ఏళ్ల కాలంలో అధికారం ఉన్నప్పుడు ప్రజలకు ఇబ్బంది పెట్టినా అన్న ఆలోచనకు వచ్చిండా మీ దోస్తు మరి?
ఎంత మాత్రం వాళ్ళు రాలేదు. వాళ్ళ కుటుంబం ఆ ఆత్మవిశ్వాసం వాళ్ళకు మనం ఏమన్నా వీళ్ళని ఇబ్బంది పెట్టినామా తెలంగాణ ప్రజానీకం అనే విషయంలో లేరు. తెలంగాణ ప్రజానీకమే తప్పు చేసింది అనుకుంటాను. కేసీఆర్ ఓటేయకపోవడం మేము పొరపాటు చేసినామని చెంపలేసుకొని బస్కీలు తీసి పొర్లు దండాలు పెట్టి మళ్ళీ సచ్చుకుంటా వాళ్ళే ఓట్లు వేస్తారనేటువంటి అహంభావం కనిపిస్తుంది వాళ్ళ చూపులో కానీ వాళ్ళ మాటలో కానీ. కానీ అయ్యో మేమేమైనా పొరపాటు చేసినామా, మేమేమన్నా మీ మనసును ఒప్పించినామా సుమా, మీకేమైనా ఇబ్బంది పెట్టరా? మరి మమ్మల్ని 14 సంవత్సరాల ఉద్యమం, 10 సంవత్సరాల పరిపాలన ఇవన్నిటి కూడా ఆదరించిల్లే మీరు, ఇవాళ గిట్లెందుకు అయింది అనేటువంటి ఆలోచన లేదు వాళ్ళ.
ఎంత మాత్రం లేదు.
హ్మ్.
అచ్చా, కేసీఆర్ కడుపులో ఏమున్నదో ఏం పోయిందో తెలియదు, కానీ కేసీఆర్ కొద్దిగా ఇవన్నీ ఆలోచించవలసిన మనిషే.
హ్మ్. హ్మ్.
కానీ ktr లోపల హాంభావం యొక్క పాలు దినదినం పెరుగుతుంది తప్ప, దినదినం పెరుగుతుంది తప్ప అది తగ్గుతలేదు.
హ్మ్. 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 కానీ ఇప్పుడు జనాలు కూడా చాలామంది వచ్చినట్టు చూపిస్తూ ఉన్నారు కదా. అంటే 10 లక్షల మంది అంటే అంతమంది రాకుండా ఒక 4-5 లక్షల మంది వచ్చినట్టయితే కనిపిస్తూ ఉన్నది. అంటే డబ్బులు తీసుకునే పబ్లిక్ వచ్చారనుకోవాలి, లేకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో congress పార్టీ పైన ఉన్న వ్యతిరేకత, అరే మంచో చెడో మన కేసీఆర్ ఉంటే బాగుంటుంది అన్న ఆలోచన భాగంగా మీటింగ్ వేరు అనుకోవచ్చా?
ఒక్కటేనండి,
హ్మ్.
14 ఏళ్ళ ఉద్యమం, 10 ఏళ్ళ పరిపాలన, 24 ఏళ్ళు కేసీఆర్ ఎంబడి ఉన్నమాట వాస్తవం వాళ్ళు జనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈయనకు 14 నెలలకు 15 నెలలకు ఈయన అవుట్ అయిపోయింది, ఈయన అవుట్ అయింది.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఇదివరకే పొయ్యిల నుంచి పెనం మీద పడరు, మళ్ళీ పెనం మీద నుంచి మళ్ళీ పొయ్యిలని అయితే పడరు.
హ్మ్. హ్మ్.
జనం ఎడ్డోళ్ళు కాదు ఇక్కడ ఉన్నోళ్ళు.
హ్మ్.
ఎందుకంటే పోయినసారి మనం చూసినాం కదా ఎన్నిక, మొట్టమొదటిసారి ఆయన నిజ స్వరూపం బయటపడ్డది.
హ్మ్. హ్మ్.
అయితే మా ఉద్యమకారుడు తెలంగాణ తెచ్చిన విలువ ఆయనకే ఉన్నది కదా అని ఒక్కసారి ఆదరించారు, దగ్గర తీసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన దగ్గర ఒక స్వభావం ఉంటుంది, మన కుక్క మన కాలు కరిస్తే మనం చంపుకుంటాం, ఒకసారి సాదుకుందామని ఆలోచించారు.
అంతే.
రెండోసారి కూడా తీసుకొచ్చారు.
హ్మ్.
ఆ దౌర్జన్యం మరింత అయింది, ఆ దోపిడీ మరింత అయింది.
అవును. హ్మ్.
చంపిపారేసింది దాన్ని.
హ్మ్.
చంపిపారేసి ఎక్కడో ఉన్న ఎంకులాడుకొని ఓటేసింది.
హ్మ్.
ఎంకులాడుకొని రేవంత్ రెడ్డి మధ్య కేసీఆర్ మధ్య లడాయి జరగలే.
అవును. హ్మ్. హ్మ్.
అన్నో కానీ పురుషార్థుడు అద్దు, ఈ పురుషార్థుడు అద్దురా భయ్ అంటే ఏమనికి వేయాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి బీజేపీడు బీసోడు అంటాడు కానీ వాడు అనుకునేటట్లేదు కదా, వాడు అనుకుంటాడో అనుకోడో, ఈ క్యాండిడేట్ సెలెక్షన్ లేట్ అవుతుంది, ఊరికినట్టు అనిపించలేదు, పరుగు పందెంలో వీడ వస్తాడో రాడో, మళ్ళీ ఆ ముండకొడుకు మళ్ళీ ఆడొచ్చి కాలపడతాడు.
హ్మ్. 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 హ్మ్.
వాని కుటుంబం ఇదివరకే మనల్ని దోసుక తింటాంది, వాని ఎమ్మెల్యేలు ఇదివరకే మనల్ని తరుముక తింటాను, వాని సర్పంచులు మనల్ని గోసపుచ్చుకుంటారు.
హ్మ్. అవు.
అందుకని ఆ పార్టీ నాశనం కావాలంటే ఈ ఎంకులు ఆడుకొని congress పార్టీ కొట్లేసారు.
హ్మ్.
అయితే congress పార్టీ వాడు దొరకలే, congress పార్టీ వాడు 5-6 రోజుల కిందనే ఫరారు అయిండు, వాడు దొరకలే, దొరకకుండా ఓటేసిండు.
హ్మ్. ఓకే. హ్మ్. అవును. హ్మ్.
ఈ రేవంత్ రెడ్డి ఎట్లా అయిందా?
హ్మ్.
రేవంత్ రెడ్డి ఢిల్లీని తిప్పుకున్నాడు, ఢిల్లీని గురంగా ఢిల్లీని తిప్పుకున్నాడు తప్ప రేవంత్ రెడ్డి మధ్య లడాయి కేసీఆర్ మధ్య కాదు.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్. సార్, మీరు కేసీఆర్‌తో పాటు ఉద్యమ సమయంలో కలిసి పనిచేసిర్రు. అధికారం వచ్చిన తర్వాత కూడా కార్పొరేషన్ చైర్మన్‌గా పనిచేసిర్రు. సో కేసీఆర్‌కి అత్యంత సన్నిహితుల్లో మీరొకరు. ఏం జరుగుతుంది సార్ ఆ కుటుంబంలో? ఏమైనా గొడవలు అలాంటివి ఏమైనా జరుగుతూ ఉన్నాయా?
ఒక్కటే ఫస్ట్ ఫస్ట్ అసలు కేసీఆర్ కుటుంబం వద్దనుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హరీష్ మాత్రం ఆయన వెన్నుదన్ని ఉండేది, ఎప్పటికి ఉండేది, చిన్నప్పటి నుంచి ఉన్నాడు, మాతో పాటు ఉద్యమంలో పాల్గొన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
మాకంటే ఒక ఈసం ఎత్తు ఎక్కువ కష్టపడ్డాడు.
హ్మ్.
అనేక మంది తోటి అణిగి మణిగి ఉండేది, ఎవరికి ఏంటిది, ఏం ఎవరిని ఎట్లా మెదలాలి, వెనుక కూర్చుండేది ఆయన. మమ్మల్ని ముందడ కూర్చున్నబట్టి ఆయన వెనుక కూర్చుండేది.
హ్మ్.
అట్లా జాగ కోసం కూడా తలడియపోయింది.
హ్మ్.
అటువంటి కష్టం చేసిండు.
హ్మ్.
అంటే మహాభారతంలో అర్జునుడు ఎత్తైతే సవ్యసాచి, అంటే రెండు చేతులు కూడా బాణాలు కొట్టగలిగిన సవ్యసాచి అర్జునుడు ఎట్లనో హరీష్ రావు కూడా ట్రబుల్ షూటర్, బాగా కష్టపడతాడు, కష్టపడే నేచర్ ఉన్నోడు.
హ్మ్. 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 హ్మ్.
కానీ క్రమేణీ ఈయన సంతానం వచ్చిన తర్వాత మెల్లమెల్లగా హరీష్ను పక్కకు తప్పిస్తా మొదలుపెట్టి మెల్లమెల్లగా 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 ఇప్పుడు ఏం చేయాలి ఆయన?
హ్మ్. హ్మ్. హ్మ్.
కేటీఆర్కు జిందాబాద్ అంటే ఆయన దక్కుతాడు, కేటీఆర్కు జిందాబాద్ అనాలి, లేకపోతే ఆయన రాజకీయ జీవితం క్లోజ్ అన్న చేసుకోవాలి, లేకపోతే కవితమ్మ వాళ్ళిద్దరు పోటీ పడతారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
కవితకి ఏమో అర్హత ఉన్నదండి?
హ్మ్.
ఆమెకు
హ్మ్.
ఒక దోషిగా నిలబడ్డది.
హ్మ్.
జయలలిత కూడా జైలుకు పోయింది.
అవును.
అయితే జయలలిత జైలుకు పోయి ముఖ్యమంత్రి అయిందని అనుకుంటాను ఈమె.
హ్మ్.
జయలలిత ముఖ్యమంత్రి అయినాక జైలుకు పోయింది.
హ్మ్.
జయలలిత అనేక కష్ట నష్టాలు కోర్చి ఆ పార్టీని నిలబెట్టి ఎంజి రామచంద్రన్ తర్వాత అనేక ఇబ్బందులు కోర్చి పార్టీని నిలబెట్టినాక ఆమె పొరపాట్లు ఏం చేసిందో ఏమైందో కానీ దాని తర్వాత జైలుకు పోయింది.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఏమో ముందుగాలే జైలుకు పోయా.
అవును.
మళ్ళీ దేనిలే గా దిక్కేళ్ళ సారకేసానే.
హ్మ్. ఇప్పుడు మొన్న మేడే రోజు ఆమె మాట్లాడుతూ ఉన్నది. ఇప్పుడు భౌగోళిక తెలంగాణ మాత్రమే వచ్చింది, సామాజిక తెలంగాణ రాలేదు, దానికోసం మనం కొట్లాడాలి అన్న మాట అంటా ఉన్నది.
ఈమె ఎవలేమే?
ఆ!
ఈమె సామాజికంగా ఏంటిది ఈమె?
హ్మ్.
ఈమె ఏంటిది?
హ్మ్.
ఇప్పుడు ఈమె తండ్రి సాటి బిడ్డ.
అవును.
కవితమ్మ ఎవరు?
హ్మ్.
ఆమె పేరు మీద బతుకమ్మ.
హ్మ్.
బతుకమ్మ వీళ్ళ అమ్మ ఆడిందా, అక్క ఆడిందా, చెల్లి ఆడిందా? ఈ వీళ్ళు ఆడతారా?
హ్మ్.
వీళ్ళు బతుకమ్మ?
హ్మ్. హ్మ్.
బతుకమ్మను గుంజుకొని పోతే మేమంతా పిచ్చిముండ కొడుకులం. మేము మా వల్ల పొరపాటు జరిగింది.
హ్మ్.
నేను లోకాన్ని క్షమించవలసిందిగా మీ ద్వారా కోరుతాను. నేను మా వలన పొరపాటు జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇది బహుజనులది బతుకమ్మ, వీళ్ళది ఎందుకు అయిందో అంటాను బతుకమ్మ.
హ్మ్.
ఇంకా విమలక్క బతుకమ్మను సురువు పెట్టింది, వీళ్ళది ఎందుకైంది బతుకమ్మ?
అవును. హ్మ్.
వీళ్ళు ఆడతారా? వీళ్ళ కుటుంబంలో ఆడిందా? ఎన్నడన్నా వీళ్ళ అమ్మ ఆడిందా? అమ్మగారింటికి కాడ బతుకమ్మ శిబ్బ పట్టుకొని అక్కడ పోయిందా?
హ్మ్.
చెరుకు కట్ట పోయిందా?
హ్మ్.
ఒక్కసారి ప్రశ్నించుకోవాలి.
హ్మ్.
అరే అవకాశం ఇత్తను చేసింది ఆ చండాలం బయటనే పడే, అది అవుతుందా కాదా అనేది వేరే ముచ్చట.
హ్మ్. హ్మ్.
నీవు నిప్పు లేనిదే పోగొత్తా, అదే ఆడ నిప్పు లేనిదే పోగొత్తదా?
హ్మ్. హ్మ్.
నీ మీద గయని కాలపడే.
అవును.
మళ్ళీ ఇప్పుడు రాజ్యం చేస్తాం అనుకున్న పడుతుంది.
హ్మ్.
రాజ్యం ఎందుకు వస్తుంది అసలు? రాజ్యం ఎందుకు వస్తుంది? నీ దగ్గర ఎవడు పాడైండని 18 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళు ఉన్నోడు మీ దగ్గర మనిషి ఉన్నాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
18 ఏళ్ళోడు 45 ఏళ్ళు అయిండు.
హ్మ్.
ఆనాడు 30 ఏళ్ళోడు 55, 60కి వచ్చిండు వాడు.
అవు.
చాలామంది బలహీనమైండు పాపం, చాలామంది కుటుంబాలు ఆగమైనాయి, సంసారాలు ఆగమైనాయి.
హ్మ్. హ్మ్.
అన్నమో రామచంద్ర అంటాడు, ఒక్కొక్కడికి ఇల్లు లేదు, ముంగిల్లు లేదు, పిల్లలు ఆగమైన్లు.
హ్మ్. హ్మ్.
మీరు చేసిన పురుషార్థం గ్రామాలలో తెలుస్తుంది.
సరే, ఇప్పుడు ఇంకో చర్చ ఏంటంటే కవిత అతి త్వరలో కేసీఆర్ తోటి విభేదించి బయటికి రాబోతా ఉంది బీజేపీ డైరెక్షన్లో అన్న చర్చ జరుగుతూ ఉంది. నిజంగా మీ
బీజేపీకి కవిత మెక్కరు ఉన్నదా?
హ్మ్.
18 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ వరకు, 18 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ వరకు పార్టీలకు అతీతంగా వాళ్ళందరూ డైరెక్ట్ హిందూ bjp వాళ్ళు, మామూలు bjp కాదు, హిందూ bjp వాళ్ళు, డైరెక్ట్ కనెక్షన్ మోడీ.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళని పట్టుకొని వీళ్ళు పోతాం.
హ్మ్.
మా తరం ఎట్లుంటుందండి? మా తరం ఏం చేస్తుంది చెప్పండి?
హ్మ్.
నేను 20 ఏళ్ళు 21 ఏడు టీఆర్ఎస్లో పనిచేసిన.
హ్మ్.
ఇప్పుడు నాకు 70 ఏళ్ళు.
హ్మ్.
నేను 70 ఏళ్ళు ఉరుకుతానా దునుకుతానా ఏం చేస్తా చెప్పండి?
హ్మ్.
మాట చెప్తా కావచ్చు, మీ అటువంటి వాళ్ళు ఇంటాన్లు కాబట్టి మాట చెప్తా కావచ్చు.
హ్మ్. హ్మ్.
నా పోటీ వాళ్ళు అనేక మంది పోయినే పోయిరు.
హ్మ్.
నాయన నరసన్న చచ్చిపోయా, నాయన నరసన్న చచ్చిపోయా, జయశంకర్ సాబ్ చనిపోయా, మేమందరం ఆరుగురం జైలు పోయినాం కదా.
హ్మ్. అవు. హ్మ్. హ్మ్. హ్మ్.
నాయన నరసన్న చచ్చిపోయా, జయశంకర్ సాబ్ చనిపోయా, కెప్టెన్ లక్ష్మీకాంతరావు పెద్ద మనిషి, ఆయనకు చేతనైతే లేదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
విజయరామారావు సాబ్ కూడా పెద్ద మనిషి ఆయే.
హ్మ్.
నేను కేసీఆర్ గట్టుకున్నాం.
హ్మ్.
నాకు నోరున్నది, ఆయనకు నోరున్నది.
హ్మ్.
ఆయన నోరు సతికిల పడింది, నా నోరు గట్టికున్నది.
హ్మ్.
ఎందుకంటే మాకు అన్యాయం జరిగింది అన్నది అంటే నాకు నోరున్నది.
హ్మ్.
నా పిల్లలకు న్యాయం చేసిన అనే దాంట్లో ఆయన గొంతు దగ్గర పడ్డది.
హ్మ్.
ఆయనకు అనుమానం వచ్చింది మొన్న మీటింగ్ మీద, అరే మనం పైసలు బాగా ఖర్చు పెట్టినాం కానీ వీళ్ళ దగ్గర స్పందన వత్తలేదు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్పందన కోసం చూస్తాడు ఆయన ఎప్పుడు, స్పందన కోసం చూస్తాడు.
ఓకే. ఆ! హ్మ్.
ఎట్లా స్పందన? బాగానే లొల్లి పెట్టింది కదా అని కొంతమంది అంటారు.
హ్మ్.
బాగానే లొల్లి పెట్టింది కానీ ఆ లొల్లి శృతిమించింది.
హ్మ్.
లొల్లి పెట్టేటోడు, ఈలే కొట్టేటోడు, బాంబులు వేసేటోడు, ఈ సప్పట్లు కొట్టేటోడు, వీళ్ళందరూ ఒక గ్రూపు దేని దానికి తయారు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఇదో సంఘం, దానికి ఏర్పాట్లలో ఉంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ శృతి మించింది, లయబద్ధంగా లేదు ఆయన లొల్లి.
హ్మ్.
కాబట్టి ఆగరే అని చీదరించుకున్నాడు.
హ్మ్. ఓకే.
ఆయనకు ఆత్మవిశ్వాసం కుదరలే.
హ్మ్. సరే ఇప్పుడు హ్మ్.
ఎందుకంటే నేను మీకు ఒకసారి విషయం చెప్పాలి. బీహార్లో ఒకసారి మీటింగ్ అయింది.
హ్మ్.
అది ఇందిరాగాంధీ బతుకున్న రోజు, ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఒక వెలుగు వెలిగిన రోజు.
హ్మ్. హ్మ్.
బీహార్లో ఒక బ్రహ్మాండమైన మీటింగ్ అయింది. ఆ ఎలక్షన్ ర్యాలీలో పాల్గొన్నాక సీఎం అడిగిండట ఇందిరాగాంధీని, మేడం మీటింగ్ బాగా సక్సెస్ అయింది కదా అంటే, ఫుల్ సక్సెస్, కానీ మనకు ఎవడు ఓటెత్తలేడు అని అన్నదట.
హ్మ్. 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 హ్మ్.
మనకు సక్సెస్, మీటింగ్ సక్సెస్, కానీ మనకు ఓటెత్తలేరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎందుకు మేడం మేము అట్లా?
హ్మ్.
వాళ్ళ స్పందన లేదు, వాళ్ళ కళ్ళను నేను తరిచి చూస్తా కాబట్టి వాళ్ళు మనకు ఓటెత్తలేరు.
హ్మ్. హ్మ్.
అప్పుడే ఓడిపోయింది బీహార్లో.
హ్మ్.
ఇప్పుడు కూడా కేసీఆర్కి స్పందన ఎరక.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ వాళ్ళు స్పందించే తీరు కేసీఆర్కి ఎరుకున్నంత ఎవరికి పసిగట్టలేడు. దాని తర్వాత పసిగడితే హరీష్ రావే, దాని తర్వాత పసిగడితే హరీష్ రావే.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
అయితే వీళ్ళ ఇద్దరి అయ్య కొడుకుల ఫోటోలు వాళ్ళదా పార్టీ.
హ్మ్.
అనేక మంది బాధకు ఓర్చి, కష్ట నష్టాలకు ఓర్చి, చావులు 1200 మంది చచ్చిపోయిన ఎవరు? వీళ్ళ పాలుడు చచ్చిపోయాడు ఎవడన్నా?
హ్మ్.
వీళ్ళ ఇంటోడు ఒక్కడు చచ్చిండా?
హ్మ్.
1200 మంది చచ్చిపోతే నువ్వు కనీసం శ్రీకాంత్ సార్ పేరు చదవవా?
హ్మ్.
తొలినాడు తొలి ఉద్యమంలో కూడా ఆనాడు ఆయన పేరు నాకు గుర్తుకొత్తలేదు, కొత్తగూడెంలో ఆయన నిరాహార దీక్ష చేసిండు. వాళ్ళందరి పేర్లు తలవాలన్నా తలవద్దా?
యా.
నీ ఒక్కరిది కాదు కదా, మీ అయ్య కొడుకులది కాదు కదా పార్టీ, ఉద్యమకారులద్దా? కాళోజీ ధిక్కార స్వరం ఉండే కాళోజీ ఫోటో పెట్టేది ఏది ఫోటో? నువ్వు వరవర ఇప్పుడు మన ఏది జయశంకర్ సాబ్ ఫోటో పెట్టావా? మీ అయ్య కొడుకులు ఏం చేసిల్లే? మీ ఇద్దరు ఫోటోలు ఏంటిది? పోటీ ఉండదు, పోటీ లేదు, ఇక నా తర్వాత నా కొడుకే అని చెప్పినావు.
అవు.
నీ కొడుకు పెట్టించుకున్నాడు ఆ ఫోటో, నువ్వు పెట్టించినావా?
సరే, ఇప్పుడు 10 ఏళ్ల కాలం పాటు కేసీఆర్ పరిపాలనలో పబ్లిక్ ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు congress పార్టీ మార్పులో భాగంగా అధికారంలోకి వచ్చిన congress పార్టీ కూడా సంవత్సరంన్నర అయింది, పబ్లిక్ ఇంకా ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఆప్షన్ bjp కావాలిగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, ఎందుకు bjp వైపు ఇంకా చూస్తలేరు?
అంటే ఇంకా చూస్తలేరంటే మీరు చూడండి, 8 అసెంబ్లీ సీట్లు వచ్చినాయి.
ఎంపీ
అసెంబ్లీ సీట్లు 8 అసెంబ్లీ సీట్లు వచ్చినాయి. బీసీ ముఖ్యమంత్రి అని అన్నారు. ఇవాళ మన ఏరియాలో బీసీ నినాదం ప్రజ్వల ఒక వెలుగు వెలుగుతుంది. ఒకనాడు తమిళనాడులో ఏదైతే వెలుగు వెలిగిందో కొన్ని సంవత్సరాల క్రితం తమిళనాడులో వచ్చింది ఆ ఉద్యమం. ఆ ఉద్యమం తమిళనాడులో వచ్చింది, దాని తర్వాత కర్ణాటకలో వచ్చింది. ఇవాళ కర్ణాటకలో కూడా ఇవాళ బీసీ ముఖ్యమంత్రిని చేసింది కదా, ఇవాళ కూడా ఇక్కడ బీసీ ముఖ్యమంత్రిని చేయాలనే ఉద్యమం బయలుదేరింది. కాబట్టి దీన్ని ఎవడు తక్కువ అంచనా వేసడానికి వీల్లేదు. బీసీ ముఖ్యమంత్రి అన్నా అందుకుంటారో అందుకోరో, bjp అందుకుంటుందో అందుకోరో అనేటువంటి ఆలోచనతోనే 8 అసెంబ్లీ సీట్లు వచ్చినాయి. అదే మళ్ళీ పార్లమెంట్ సీట్లు వచ్చే వరకు 8 పార్లమెంట్ సీట్లు వచ్చినాయి. టీఆర్ఎస్ అనేది థర్డ్ ప్లేస్కి పోయింది, డిపాజిట్లు జప్తాయి టీఆర్ఎస్కు. అంటే ప్రజలు ఎడ్డోళ్ళు కారండి. నీకు 1500 రూపాయలు 2000 రూపాయలు ఇచ్చేదానిక ఓపిక బట్టి నీకే ఓటేస్తానని నమ్మవలికి నీ పార్టీని ఓడించిండ్రే ప్రజలు ఎడ్డోళ్ళ మీరా?
కానీ ఈ మధ్యకాలంలో మీ పార్టీని అబ్జర్వ్ చేస్తూ ఉంటే సైలెంట్ కనిపిస్తూ ఉన్నది. అంటే పబ్లిక్ సమస్యల పైన అనుకున్న స్థాయిలో ఫోకస్ చేస్తాను మీరు అనుకుంటున్నారా?
కొంత వెనుకబడ్డమాట నిజం, కొంత వెనుకబడ్డమాట నిజం. సరే, ఏ పార్టీకైనా అభిప్రాయ భేదాలు కూడా ఉంటాయి, ఈ పార్టీలు కూడా లేవని నేను అంటలేను. కానీ వేరే పార్టీలలో పాలల్లో నీళ్ళు కలుతాయి. అంటే ఇప్పుడు కొన్ని పార్టీలలో పాలల్లో నీళ్ళు కలుతాయి, కానీ congress పార్టీలో నీళ్ళలోనే పాలు కలుతాయి. congress పార్టీకి నీళ్ళలోనే పాలు కలుతాయి. కాబట్టి congress పార్టీకి ఆశ లేదు. టీఆర్ఎస్గా గద్దెనెక్కేది లేదు, ఇంకా మంచం ఎక్కి పిల్లలకు అనేది లేదు, ఆ పని అయిపోయింది. కానీ బార్గెనింగ్ కెపాసిటీ అయితే మొన్న పెంచుకున్నాడు ఆయన. కానీ 3.5 సంవత్సరాలు ఎన్నికల్లో ఎట్లా కాపాడుకుంటాడో కాపాడుకోవాలి. కానీ వీళ్ళ దానిలో పొరగలుగుతలేదు, ఒకరికొకరు పొరగలుగుతలేదు.
ఓకే.
వాళ్ళు ఉన్న నలుగురైనా కానీ కలిసి బతకని ఉండే కదా. ఉద్యమకారులు ఎవరెవరు పానంతో ఉన్నారని ఎంకలాడుకొని ఉండే కదా, ఉద్యమకారులను దగ్గర వేసుకుని ఉండే కదా. ఇదంతా వాళ్ళకి వత్తలేదు. ఉద్యమకారులు అంటే అసలు మామూలు బయటగా తయారవుతాడానండి ఉద్యమకారుడు. అరే ఢిల్లీకి పోయి చచ్చిపోయారండి మనోళ్ళు, ఢిల్లీకి పోయి ఢిల్లీని కదిలించాలని చచ్చిపోయాను.
అవును.
సత్తాడా? సావు నీ కుటుంబంలో ఎవరు నన్ను చావు? నువ్వు అమర నిరాహార దీక్ష పట్టినప్పుడు నీ ఎంబడే ఉన్నా నేను, నాకు తెలుసు.
అవు.
కానీ ఈ నంగనాశ ముచ్చట్లు ఇంకా అబద్ధాలు చెప్పి ఇంకా మభ్యపెట్టి ఈ తెలంగాణను మసిపూసి మారేడుగా అమ్ముదాం అనేటువంటి ఆలోచన ఈ తెలంగాణ ప్రజలు స్వీకరించరు కాక స్వీకరించరు.
ఓకే.
యావత్ భారతావనిలో బీసీ ఐడియాలజీ ఫామ్ అవుతుంది మెల్లమెల్లగా. ఇవాళ కులగణన సాక్షాత్తు ప్రధానమంత్రి చేపడతా ఉన్నాడు. అంటే bjp అన్నది మాత్రమే చేస్తుంది. 370 ఆర్టికల్ రద్దు చేస్తాం అన్నది రద్దు చేసింది. రామాలయం కట్టి తీరుతాం అన్నది కట్టి తీరింది. త్రిబుల్ తలాక్ బిల్లు తెత్తాం అన్నది తెచ్చి తీరింది. ఇవాళ అనేక ప్రపంచ దేశాల సరసన మన దేశాన్ని గర్వంగా నిలబెట్టగలిగినటువంటి ప్రధానమంత్రి స్వాతంత్రం అనంతరం, స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలలో మొదటిసారి, రెండోసారి, మూడోసారి ఒక బీసీ ప్రధానమంత్రి అయిండు. మధ్యప్రదేశ్లో ఒక యాదవ్ను ముఖ్యమంత్రిని చేసిండ్రు. ఇవాళ జాట్స్ ఇక్కడ మన దగ్గర రెడ్డు వెల్మలు ఎట్లయితే పరిపాలించిందో జాట్స్ పరిపాలించేటువంటి మన హర్యానాకు ఒక యాదవ్ను బీసీని ముఖ్యమంత్రి చేసిండ్రు. ఇక్కడ మన ఒరిస్సాకు ఒక ఎస్టీని ముఖ్యమంత్రి చేసిండ్రు. ఇటువంటి ఘనత బీజేపీతోటే సాధ్యమవుతుంది. రాష్ట్రపతిని ద్రౌపది ముర్ము అనేటువంటి ఒక గిరిజన మహిళను చేసిండ్రు. అంతకంటే ముందుగాల కూడా అబ్దుల్ కలాం చేసిండ్రు. అంతకంటే ముందు మధ్యలో ఒక ఎస్సీని రాష్ట్రపతి చేసిండ్రు. ఇటువంటి ఆలోచన విధానం కరెక్ట్, ఏమన్నా కరెక్ట్ లేకున్నా కరెక్ట్ చేసుకొని బతుకుతుంది bjp. కాబట్టి bjp ముందట మీరు ఇక నెగులర్ కాకుండా నెగులర్ ఏ రాజకీయ పార్టీ కూడా
ఇప్పుడు దేశ రాజకీయాల గురించి మాట్లాడుకుంటే అన్ని రాష్ట్రాల్లో మీ bjp సామాజిక వర్గాల వారిగా మేలు చేసింది అంటారు, బాగానే ఉంది అంతవరకు. మరి ఈ రాష్ట్రంలో ఒక అధ్యక్షుడిని ఇప్పటి వరకు నియమించలేకపోతా ఉన్నారు.
ఒక్కటేనండి. ఇప్పుడు జాతీయ పార్టీకును ప్రాంతీయ పార్టీలకు తేడా ఉంటుంది. ఇలా ఆల్ ఇండియాలో కూడా ఇంకో 10 రాష్ట్రాలలో చేయాల్సి ఉన్నది. ఒక దక్షిణాదిలో ఒకే రెండు రాష్ట్రాలకు చేసింది, కేరళకును తమిళనాడుకు మాత్రమే చేయడం జరిగింది. ఇంకా దక్షిణాదిలో కర్ణాటకలో చేయలేదు, ఆంధ్ర చేయలేదు, తెలంగాణ చేయలేదు, దక్షిణాది. ఇప్పుడు మాకు మహారాష్ట్ర కూడా చేయాల్సిన అవసరం ఉన్నది, మహారాష్ట్ర కూడా చేయాల్సిన అవసరం ఉన్నది, మధ్యప్రదేశ్ చేయాల్సిన అవసరం ఉన్నది, ఉత్తరప్రదేశ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ రాష్ట్రాలలో కూడా చేస్తాను. ఇంతలా ఒక అనుకోని సంఘటన ఏదైతే జరిగిందో ఆ సంఘటన ఒక పక్క జరుగుతా అంటే మేము సంబరాలు ఒక పక్క చేసుకునే సంస్కృతి కలిగిన పార్టీ కాదు ఇది.
సో ఇక్కడ ఎవరిని నియమించే అవకాశం ఉంటుంది?
99% బీసీ. బీసీలలో బీసీ ఇదివరకు బండి సంజయ్ చేసిర్రు. ఆయన ఇవాళ హోమ్ మినిస్టర్గా ఉన్నాడు. ఆయన సామాజిక వర్గం కలిగిన బండి అరవింద్ గారు కూడా ఆలోచనలు ఉన్నాడు. కానీ ఒకే సామాజిక వర్గానికి రెండు పదవులు ఇస్తారని నేను అనుకుంటాను. ఇప్పుడు కిషన్ రెడ్డి గారు అనేక సార్లు ఉమ్మడి రాష్ట్రంలో అయిండు, ఈ రాష్ట్రానికి కూడా ఆయన ఇవాళ అధ్యక్షుడు. ఇంకో రెడ్డి సామాజిక వర్గానికి డికే అరుణ గారు కూడా లైన్లో ఉన్నారు. కానీ మళ్ళీ ఇంకో రెడ్డి సామాజిక వర్గానికి ఇస్తారని నేను అనుకోవటం లేదు. ఇంకోటి బండి సంజయ్ అనుకోవటం లేదు, ఇది అనుకోవటం లేదు. పోతే పూర్వీకుడే ఎవరు ఎమ్మెల్సీ రామచంద్రరావు పూర్వీకుడే, మొదటి నుంచి కష్టపడ్డోడే. కానీ సామాజిక వర్గంగా విస్తృతంగా గ్రామాలలో ఉన్న సామాజిక వర్గం కాదు వాళ్ళది. ఎందుకంటే ఇప్పుడు ఆలోచించే విధానం అంతా సామాజిక వర్గం ఏమున్నది ఎట్లున్నది అనేటువంటి ఆలోచన ఆలోచిస్తాను కాబట్టి.
ఇప్పుడు మీ bjp పార్టీలో ఈ సామాజిక వర్గంతో పాటు ఈ పార్టీ సిద్ధాంతాలు, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు ఇవన్నీ కలిగి ఉన్న వాళ్ళకే పార్టీ అవకాశం ఇచ్చే
అంటే ఒకటే. ఇప్పుడు మాకు అస్సాం ముఖ్యమంత్రి ఉన్నాడు, అస్సాం ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆయన congress పార్టీ, ఆయన congress పార్టీ నుంచి వచ్చాడు, ఆయన ముఖ్యమంత్రి చేశారు. ఇప్పుడు మాకు బెంగాల్లో ప్రతిపక్ష నాయకుడు, ఆయన రేపు ముఖ్యమంత్రి, ఆయన తృణమూల్ congress నుంచి వచ్చిన ఆయన. అంటే ఇప్పుడు మా కిషన్ రెడ్డి గారు వాజ్పేయి గారితో మెదిలిండు, ఇక్కడ అనేక మంది నాయకులతోటి ఇవాళ దత్తాత్రేయ గారితో కానీ, వెంకయ్యనాయుడు గారితో కానీ, వి రామారావు గారితో కానీ అంతమందితో సన్నిహితంగా మెదిలినటువంటి వ్యక్తి. మన దేశ ప్రధాన మంత్రితో పాటుగా ఆయన అమెరికా తొలి అమెరికా పర్యటన చేసిండు. అటువంటి కిషన్ రెడ్డి గారు ఆషామాషిగా ఎటు పడితే అటు మాట్లాడుతాడు కాదు, సౌమ్యంగా మాట్లాడతాడు, చాలా తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ సందేశం ఇచ్చేటట్టు ఉంటుంది. ఆర్ఎస్ఎస్ కావాల్సిన అవసరం లేదు అని ఆయన కారణం లేకుండా అన్నాడు. 2 సార్లు పోటీ చేసిన వాళ్ళకి చేస్తామన్నారు. ఇవాళ మాకు ఇవాళ తిరువనంతపురంలో ఒకసారి పోటీ చేసిండు, ఆయననే ప్రెసిడెంట్ చేయడం జరిగింది. అన్నా డిఎంకే నుంచి వచ్చిండు ఆయన. ఇప్పుడు తమిళనాడులో చేసిన అన్నా డిఎంకేలో మంత్రి ఉండే ఆయన తమిళనాడు చీఫ్గా చేసిండు. అందుకనే అటువంటి ఆలోచనకు ఎంత మాత్రం అవకాశం లేదు. ఇక్కడ 99% ముదిరాజు బిడ్డ, అనేక సార్లు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు, అనేక సార్లు ప్రతిపక్షంలో మెదిలినోడు. అవకాశం అయితే నాకు ఈటల రాజేందర్ గారికి కనిపిస్తూ ఉన్నది.
ఓకే, అయిపోతాయి 1 వీక్లో ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవుతుందా? పెండింగ్ ఎప్పటి నుంచో?
అంటే ఒక్కటేనండి, ఇప్పుడు ఆల్ ఇండియాలో నిర్ణయం తీసుకుంటారు కదా, ఈ ఆల్ ఇండియా నిర్ణయం తీసుకోవాలి, అయిపోతుంది. ఇక్కడనైతే నాకు తెలిసి కాంపిటీషన్ ఎక్కువ లేదు. మాకు రఘునందన్ కూడా పెద్ద లీడరు, మంచి మాటకారి, అంటే దేశంలో స్పందించేటువంటి విషయాల మీద కూడా స్పందించేటువంటి కెపాసిటీ కలిగిన వ్యక్తి, అడ్వకేటు పైగా, అంటే మామూలు పర్సనాలిటీ అయితే కాదు.
అవును.
కానీ ఆయనకు శాపం వల్ల ఏంటంటే కేసీఆర్ అయ్యిండు, ఆయన శాపం కేసీఆర్ అయ్యిండు,
యా.
లేకపోతే ఆయన కూడా అర్హుడే. ఆయన మరి ఆయన తొలిసారే కదా, ఆయన కూడా తొలిసారే.
యా, అవును. Okay sir, anyway thank you so much sir. So కలుద్దాం మళ్ళీ నెక్స్ట్ ఇంటర్వ్యూలో. సో కేసీఆర్ కుటుంబంలో ఇంకా ఏం జరుగుతూ ఉంది, మళ్ళీ ప్రజలు మోసం చేయడానికి మళ్ళీ వచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తూ ఉండా, ఇవన్నీ అంశాలపైన.
ఏం చేసినా కూడా ప్రజలు తెలియకలండి, ప్రజలు తెలివితక్కువలు అనుకున్న తోళ్ళు తెలివితక్కువలు. ఇక్కడి తెలంగాణ ప్రజానీకమును తెలివి తక్కువలు అనుకున్న తోళ్ళే తెలివి తక్కువలు తప్ప తెలివి తక్కువడు లీడర్ బోర్ల పడతాడు తప్ప ప్రజలు బోర్ల పడరు అన్నాడు.
Okay, anyway sir, thank you so much sir.
Right.
Right. So ఇది తెలంగాణ ఉద్యమకారుడు, మాజీ corporation chairman, Bharatiya Janata Party senior నాయకులు కేసీఆర్ దోస్తు కన్నబోయిన రాజయ్య గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. సో మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం.